శింగనమల నియోజకవర్గంలో ఈ నెల పంతొమ్మిదిన జాబ్ మేళా. నార్పల, ఆంధ్రజ్యోతి. శింగనమల నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఈ నెల పంతొమ్మిదిన నార్పల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే బండారు శ్రావణి, ప్రిన్సిపాల్ డేవిడ్, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ప్రతాప్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. A P skill development corporation, SIDAP సంయుక్తంగా ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నాయి. ఇందులో పది బహుళజాతి కంపెనీలు పాల్గొంటాయని వారు పేర్కొన్నారు. పదో తరగతి, inter, I T I, diploma, degree, B Tech, P G పూర్తి చేసిన అభ్యర్థులు ఈ జాబ్మేళాకు అర్హులని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరింత సమాచారం కోసం తొమ్మిది సున్నా ఒకటి సున్నా సున్నా మూడు తొమ్మిది తొమ్మిది సున్నా ఒకటి నంబరును సంప్రదించవచ్చు. గార్లదిన్నె, ఆంధ్రజ్యోతి. స్థానిక ముస్లిం మైనార్టీ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న గణిత ఉపాధ్యాయ గెస్ట్ టీచర్ పోస్టు కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు పాఠశాల ప్రిన్సిపాల్ ఆంజనేయులు నాయక్ ఒక ప్రకటనలో తెలిపారు. గణితంలో పీజీతో పాటు బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ఈ పోస్టుకు అర్హులని పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు త్వరగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. పూర్తి వివరాల కోసం ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు రెండు ఐదు సున్నా ఆరు రెండు నంబరును సంప్రదించవచ్చు.